Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా డైలీ అప్డేట్ చేయడం జరుగుతుందండి. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు అతి తక్కువ ధరలో ముప్పై ఐదు లక్షలలో మాత్రమే ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క లొకేషను, మరికొన్ని వివరాలన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. దీనికి కార్ పార్కింగ్ లేదండి, బైక్ పార్కింగ్ మాత్రమే ఉంటుంది. ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ కవర్ చేద్దాము. ఇది మెయిన్ డోర్ అండి. ఇది పైన సీలింగ్ కూడా చేసి ఉందండి. మనమైతే హాల్లోకి ఎంటర్ అవుతున్నాము ఇప్పుడు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. వన్ బిహెచ్కే హౌస్ అండి. ఇది కేవలం ముప్పై ఐదు లక్షలు మాత్రమే. తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలని చాలామంది అడుగుతున్నారు అండి. వాళ్ళకి మంచి అవకాశం అని చెప్పవచ్చు. పైన సీలింగు కంప్లీట్ అయిపోయిందండి, రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి తొమ్మిది పాయింట్ డెబ్బై ఐదు అంకణాల స్థలం అండి. కట్టుబడి వచ్చేసి తొమ్మిది అంకణాలు. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇంటి వెనకాల కూడా కామన్ వాష్రూమ్ కూడా మీరు గమనించవచ్చు. ఖాళీ ప్లేస్ కూడా ఉందండి ఇంటి వెనకాల. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియాలో వస్తున్నాము. ఇదంతా కూడా హాల్ అండి. తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలని చాలామంది అడుగుతున్నారండి. వాళ్ళకు ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఇది సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి, వన్ బిహెచ్కే హౌస్. మనమైతే బెడ్రూమ్లో ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా బెడ్రూమ్ ఏరియా అండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. పైన సీలింగ్ కూడా చేస్తున్నారు. కబోర్డ్స్ అయితే చేయలేదండి, మీరు కావాలంటే తీసుకొని చేయించుకోవచ్చు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి, పక్కనే ఉండదు. ఎదురుగా విండో విండో కూడా మీరు గమనించవచ్చు. లొకేషన్ వచ్చేసి హౌస్ యొక్క లొకేషన్ కొత్త కాలువ సెంటర్ నుంచి చాలా దగ్గరగా ఉంటుందండి. మీరు వీడియో నచ్చితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ని సంప్రదించగలరు. మా ఛానల్ని చూస్తూ ఆదరిస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావడం జరుగుతుందండి. Thank you so much for watching. మా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you very much.